భారత్ మాతా కీ.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు శేషు. బాలాపూర్ గడ్డ మీద హిందువుల జాతరంట, బాలాపూర్ గడ్డ మీద హిందువుల జాతరంట, కదం తొక్కి కదిలినారు భరతమాత బిడ్డలంతా. అరే గల్లీ గల్లీలన్నీ ఒక్కటై వచ్చినాయి, గల్లీ గల్లీలన్నీ ఒక్కటై వచ్చినాయి. కాషాయం జెండా బట్టి కవాతు చేసినారు, కదులుదామురో అన్న కాషాయం జెండా బట్టి కవాతు చేద్దామురో, శివాజీ ఖడ్గమెత్తి కదులుదామురో అన్న కాషాయం జెండా బట్టి కవాతు చేద్దామురో, శివాజీ ఖడ్గమెత్తి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ అసలు రోహింగ్యాల పేరు కూడా ఈ ఈ తెలంగాణలో ప- పలకకూడదు పలకకూడదు అసలు.
రోహింగ్యాలు అంటే మీకు ఏమైతుంది?
లవ్ జిహాద్ అవుతుంది, ల్యాండ్ జిహాద్ అవుతుంది, బాంబ్ బ్లాస్ట్లు అవుతున్నాయి, ఎన్నో ఎన్నో ఆగ ఆగడగాలు అన్ని బయటికి వెళ్ళగొట్టాలి అంటే ఈ రోహింగ్యాలను బయటికి వెళ్ళగొట్టేసాలి.
వాళ్ళు ఫుల్ ఆక్యుపై చేసుకోవాలి, వాళ్ళు ఉండాలనుకుంటున్నారు. హిందువులను ఆ, పంపించేసి వాళ్ళు ఉందాం అనుకుంటున్నారు. సో అది మనం ఏం చేస్తున్నాం అంటే వాళ్ళని పంపిస్తాం, మన హిందువులు మొత్తం ఐక్యం అవుదాం.
ఓన్లీ బాలాపూర్ లోనే పదివేలకు పైగా రోహింగ్యాలు ఉన్నారు, బంగ్లాదేశీలు. ఆ మొత్తం ఓల్డ్ సిటీలో ఎంత మంది ఉండొచ్చు, మన బాలాపూర్ లో ఎంత మంది ఉండొచ్చు, బాలనగర్ లో ఎంత మంది, హైదరాబాద్ టోటల్ హైదరాబాద్ లో ఎంత మంది ఉండొచ్చు, టోటల్ ఇండియాలో ఎంత మంది ఉండొచ్చు. వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని మన బంగ్లాదేశ్ లో ఎవరినైతే మన హిందూని ఎట్లయితే చేసిరో మనం అట్లా చేయకుండా పర్లేదు, ఒక్కొక్కరిని పట్టి మరి ఇజ్జత్ వెళ్తారా లేకపోతే మెడబట్టి నూకేయాలా?
మాకు జవహర్ నగర్ అని ఉంది ఇక్కడ మౌలాలి దగ్గర.
ఓకే.
మేము ఎన్ని రోజుల సంధి ఒక ఒక మూడేళ్ళు నాలుగేళ్ల సంధి ఈ రోహిణ్యాలను ఎలగొట్టాలని చెప్పేసి మేము ఎంతగానో ప్రయత్నించి పోలీస్ స్టేషన్ అక్కడ ఇక్కడ చేసినాం. ఆ రోహిణ్యాలు వచ్చేసి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఆడ బైకులు పెట్టుకొని అల్లా అక్బర్ అని చేసేసి గుళ్ళ చిన్న చిన్న గుళ్ళ లెక్కల ఇండ్ల చర్చిలలో ఎట్లా చేస్తారో అట్లా చేస్తా ఉన్నారు. ఎంత ఇది చేసి మేము కంప్లైంట్ ఇచ్చినా ఒక పది కాలనీలు సుధారించిన జవహర్ నగర్ లో ముస్లిమ్స్ రోహిణ్యాలై మేము కంప్లైంట్ ఇస్తే కూడా పోలీసు వాళ్ళు పట్టుకుంటలేరు. కమస్కం ఈడనా మన పెద్ద మనుషులు ఏమైనా పట్టుకుంటారని వస్తే ఈడ వీలు లేదు కాబట్టి. కానీ ఆ రోహింగ్యాలను ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి. మా పిల్లలకు రాబోయే కాలంలో కమస్కం కూరగాయ, మేము కూరగాయ బేరం బేరం చేస్తాం. కూరగాయలు అమ్ముకుందామంటే ఇలా మా కూరగాయల బేరం వెనకట ముస్లిమ్సే పండ్లు అమ్ముకునేది, కూరగాయల బేరానికి ఇది కూడా దిగిర్రు. ఇప్పుడు కూరగాయలు కాకుండా వేరే వేరే భూములు కొనుక్కుంటాం కదా, ఆ మేమేమో కొనుక్కునేది ఉంటే వాళ్ళేమో కబ్జాలు చేసుడు. ఇక్కడ ప్రభుత్వం అట్లా ప్రోత్సహిస్తుంది. ఏది ఇక్కడ ప్రభుత్వము కాంగ్రెస్ అయితేనే రోహిణాలు ముస్లిమ్స్ అంటారు, ఇవన్నీ ప్రోత్సహిస్తుంది. కాబట్టి మాకు ఇవి అన్ని రోహిణ్యాలతోటి చిన్న చిన్న పిల్లలకు మేము భవిష్యత్తు చూపెట్టలేకపోతాం. ఇప్పుడు నాకు అరవై ఏళ్ళు, నా పిల్లలకు ఏం భవిష్యత్తు చూపెట్టలేకపోతున్నా. ఇప్పటి ఈ పిల్లలన్నా భవిష్యత్తులో బాగుపడాలని చెప్పేసి హిందుత్వాన్ని వాళ్ళు కూలదోస్తున్నారు. ఏది చేసుకోవాలన్నా కూడా వాళ్ళు అల్లా అక్బర్ తలు తప్పితే వేరేది ఏం లేదు. ఒక పండ్లు కొందామన్నా పండ్ల మీద పొద్దుగాల లేవగానే మేము చూస్తుంటాం, మాకు అప్పుడు ఫోన్లో ఐడియా రాదు. ఏది వాడు ఏమో చదువుతాడు, నీళ్ళ మీద ఏం చదువుతాడో అర్థం కాదు. అప్పుడు పండ్లు అమ్ముతాడు. చిన్న హోటల్ పెట్టుకుంటే మనమేమో సాకబోస్తాం ఇట్లా ఏదో ఇది అని. వాడు అక్కడ పాల మీద ఏం తల్తాడో అర్థం కాదు. ఇట్లా చేసి ఇది చేస్తా ఉన్నారు. కాబట్టి మాకు మేము మా చిన్నతనానికి ఇప్పటికి చాలా ఫరక్ వచ్చింది. కాబట్టి రోహింగ్యాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి కాబట్టి ఇక్కడ యూత్ తోటి మాలాంటి వాళ్ళం కూడా పనిచేస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అద్భుతం. ఇక్కడ ఆయన కళ్ళల్లో బాధ కనిపిస్తా ఉన్నది. రోహింగ్యాలు వచ్చుడుతో ఏం చేస్తా ఉన్నారంటే, అరే ఈ దేశం కాదు, ఈ మట్టి అల్లది కాదు, ఎక్కడి నుంచో అక్రమంగా చొరబడి ఈ దేశంలోకి వచ్చి మన స్థలాలను ఆక్రమించుకుంటా ఉన్నారు, మన ఆస్తులను ఆక్రమించుకుంటా ఉన్నారు, మన కుల వృత్తులను ఆక్రమించుకుంటా ఉన్నారు. చివరికి పండ్ల వ్యాపారం చేసుకుందామన్నా, కూరగాయల వ్యాపారం చేసుకుందామన్నా, రేపటి తరానికి ఏమన్నా వాళ్ళకి అప్పచెప్దామన్నా కూడా ఏం అప్పచెప్పగలకుండా అయిపోతున్నది. మొత్తం వాళ్ళే గుంజుకున్నాక మేము బతుకుడెందుకు ఇక్కడ, మేము బతకనానికి కూడా వేస్ట్ అయిపోతున్నది అనే బాధ కనిపిస్తా ఉన్నది. ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవాలి అంటే ఎందుకు పట్టించుకోవాలి?
మండపాన్ని
వినాయకుని గద్దె కట్టుకుంటే కూడా దాన్ని కూడా కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారట. ఇవి అందరూ అక్కడ కాలనీ వాసులు అందరూ కూడా లెటర్ రాసి ఇక్కడ సంతకాలు పెడితే దీన్ని కూడా ఎవరు పట్టించుకుంటలేరు. అంటే నా దేవునికి నా దేశంలో సెక్యూరిటీ లేదు.
చేసుకునేటట్లేదు. పక్కన ఉన్న ప్లాటు, ఈ గద్దె పక్కన ఉన్న ప్లాటు ఒక క్రైస్తవుడు కొన్నాడు. వీడికని మండపం తీసేయాలని కంప్లైంట్ ఇస్తే అప్పుడు కూలగొట్టడానికి వస్తున్నారు. కానీ టోటల్గా ఆడ మేమేమన్నా చేసుకుందామంటే చేయొద్దట, సప్పుడు పెట్టొద్దట. మరి మేము సప్పుడు పెట్టకపోతే మేము హిందువులమా, భారతదేశీయులమా, లేకుంటే బయట వాళ్ళమా?